కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలనుకుంటున్న హిట్ అండ్ రన్ చట్టాన్ని వెంటనే వెనుకకు తీసుకోవాలని కోరుతూ కడప జిల్లా చిలంకూరు వద్ద All Andhra Drivers and Cleaners Association ఆధ్వర్యంలో నేడు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ అసోసియేషన్ నేతలు మాట్లాడుతూ.
భారతదేశం వ్యాప్తంగా ఈనాడు భారత ప్రభుత్వం అమలు చేసిన అటువంటి హిట్ ప్రభుత్వం చట్టం మా డ్రైవర్లు పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా, విధి నిర్వహణకు వెళ్ళినప్పుడు పొరపాటున జరిగినప్పుడు అవి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినందువలన ఇంట్లో వాళ్ళు ఎలా బతుకుతారు? వాళ్ళ గురించి కూడా కేంద్రం ఈ చట్టం అమలు చేసేటప్పుడు ఆలోచన చేయాలి కదా. డ్రైవర్లు కొడతారు చేస్తారని భయపడి పరిగెత్తారు. అందుబాటులో లేనప్పుడు ఇరవై నాలుగు గంటల్లో అందజేయాలని చెప్పారు. ఎలా అందజేస్తారు? దీన్ని కూడా కొంత అమలు చేసేలాగా తెలుసు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షలు జరిమానా అని కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. దీని వలన మా చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని వదిలేసి దేశం కోసం సేవ చేసి కడుపు కాలిన ఈ డ్రైవర్ వ్యవస్థను ఇంతవరకు ఎటువంటి సవరణలు చేయకోకుండా ఇంత భయంకరమైన నల్ల చట్టాలను తీసుకొచ్చి మా డ్రైవర్ వ్యవస్థ మీద అతి పెద్ద భారం మోపి మోపి దీనివలన డ్రైవర్ కుటుంబాలు చాలా నష్టపోతాయి. దయచేసి ఈ చట్టాన్ని మరీ ఒకసారి పరిశీలించి దీన్ని ఈ చట్టంలో మార్పులు తీసుకురావాలని కేంద్ర మంత్రి గారిని పదే పదే మా All Andhra Driver Cleaner and Welfare Association తరఫున కడప జిల్లా చిలంకూరు నుంచి మా డ్రైవర్లందరం నిరసన తెలియజేసి ఎంఆర్ఓ గారికి లెటర్ ప్యాడ్ అందజేయాలని విన్నవించుకుంటున్నామన్నా.